లోకమాత్రే వీక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతున్నది శ్రీకంఠం నాగరాజరావు ఉరఫ్ నాగశ్రీ. కేంద్ర కేబినెట్ ఆమోదించిన జమిలి సవరణ రాజ్యాంగ బిల్లును మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టనుంది.
నేడు లోక్సభలో జమిలి బిల్లు. కేంద్ర కేబినెట్ ఆమోదించిన జమిలి ఎన్నికల రాజ్యాంగ సవరణ బిల్లును మంగళవారం లోక్సభలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఆ వెంటనే దానిని సంయుక్త పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫారసు చేయనున్నట్లు సమాచారం. మంగళవారం నాటి లోక్సభ అంశాల జాబితాలో ఈ బిల్లును చేరుస్తూ సోమవారం రాత్రి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వంలోని అత్యున్నత స్థాయి వర్గాలు సోమవారం వెల్లడించిన వివరాల ప్రకారం ఒకే దేశం ఒకే ఎన్నిక పేరుతో తేనున్న నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ సభలో ప్రవేశపెడతారు. అనంతరం సంయుక్త పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫారసు చేయవలసిందిగా స్పీకర్కు ఆయన విజ్ఞప్తి చేస్తారు. ఈ సంఘంలో సభలో పార్టీల బలాబలాలను బట్టి సభ్యులను నియమిస్తారు. అతి పెద్ద పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీకి చైర్మన్ పదవి దక్కనుంది. మంగళవారమే సభ్యుల నియామకాన్ని స్పీకర్ చేపడతారు. ఒకవేళ పార్టీల పేర్లను సూచించకపోతే సంఘంలో సభ్యత్వాన్ని కోల్పోతారు. సంఘం పదవీ కాలాన్ని తొలుత తొంభై రోజులుగా నిర్ణయిస్తారు. ఆ తర్వాత దానిని పొడిగించే అవకాశం ఉంది. జమిలి ఎన్నికలకు సంబంధించిన రెండు బిల్లులను గత వారమే కేంద్ర కేబినెట్ ఆమోదించిన సంగతి తెలిసినదే. రాజ్యాంగ సవరణ బిల్లుతో కేంద్రపాలిత ప్రాంతాల చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర మంత్రి సభ ముందుంచుతారు. ఇది ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, పుదుచ్చేరి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించింది. ఏదైనా ఒక అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించలేమని ఎన్నికల సంఘం అభిప్రాయపడినప్పుడు వాటిని తర్వాత నిర్వహిస్తామని రాష్ట్రపతికి సిఫారసు చేసే అవకాశం నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లులోని సెక్షన్ రెండు క్లాజ్ ఐదు కల్పిస్తుంది. రాష్ట్రపతి ఆదేశాలతో వాటిని తర్వాత నిర్వహించవచ్చు. పార్లమెంటు సమావేశాలకు తప్పనిసరిగా హాజరు కావాలని లోక్సభలో తమ ఎంపీలందరికీ భారతీయ జనతా పార్టీ జారీ చేసింది. మంగళవారం ప్రతి ఒక్కరూ రావాలని సూచించింది. లోక్సభలో కీలక అంశాలపై చర్చ జరగనున్నట్లు, ఎవరైనా గైర్హాజరు కావద్దని మూడు లైన్ల విప్పును జారీ చేస్తూ లోక్సభలో Bharatiya Janata Party chief whip Sanjay Jaiswal లేఖను విడుదల చేశారు.